ఫిబ్రవరి ఒకటి రెండు మూడు హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్లో కిసాన్ మేళ జరుగుతుంది. ఈ కిసాన్ మేళలో రైతులకు సంబంధించిన వరి యంత్రాలు మరియు పనిముట్లు, అనేక రకాల పనిముట్లు రైతులకు సంబంధించినవి ప్రదర్శించబడుతున్నది. కావున రైతు సోదరులు దీన్ని వినియోగించుకొని ప్రతి ఒక్క రైతుకు చేరే విధంగా దీన్ని షేర్ చేయాలని చెప్పేసి రైతు ఐక్య వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇది ఫిబ్రవరి ఒకటి రెండు మూడు హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్ కిసాన్ మేళా హైదరాబాద్ నందు ప్రదర్శించబడుతుంది. ఈ మేళాలో దీని నెంబరు ఏ టూ డబల్ సిక్స్ అనే నెంబర్లో ఈ రైతులకు సంబంధించిన వరి వరి యంత్రాలు ఉంటాయి. దీని number A two double six. రైతన్నలందరికీ ఇది ఈ వీడియోను షేర్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా దీనికి సంబంధించిన నెంబర్ కూడా ఆ స్క్రీన్ మీద వేయడం జరుగుతున్నది. Nine seven zero one five two double four two nine అనే నెంబర్లకు కూడా సంప్రదించవచ్చు. ఫిబ్రవరి ఒకటి రెండు మూడు హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్లో కిసాన్ మేళ జరుగుతుంది. ఈ కిసాన్ మేళలో రైతులకు సంబంధించిన వరి యంత్రాలు మరియు పనిముట్లు, అనేక రకాల పనిముట్లు రైతులకు సంబంధించినవి ప్రదర్శించబడుతున్నది. కావున రైతు సోదరులు దీన్ని వినియోగించుకొని ప్రతి ఒక్క రైతుకు చేరే విధంగా దీన్ని షేర్ చేయాలని చెప్పేసి రైతు ఐక్య వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఇది ఫిబ్రవరి ఒకటి రెండు మూడు హైటెక్ ఎగ్జిబిషన్ సెంటర్ కిసాన్ మేళా హైదరాబాద్ నందు ప్రదర్శించబడుతుంది. ఈ మేళాలో దీని నెంబరు ఏ టూ డబల్ సిక్స్ అనే నెంబర్లో ఈ రైతులకు సంబంధించిన వరి.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.